పిరియా విజయ ఉద్దానం ప్రజలకు పరిచయం అవసరం లేని పేరు. నాడు పతి కోసం పనిచేసిన సతీమణిగా, నేడు ప్రజల కోసం పనిచేస్తున్న నాయకురాలిగా సుపరిచితం. విజయను చూస్తే ఓ తండ్రికి కూతురిలా కనిపిస్తుంది, ఓ బిడ్డకి తల్లిలా కనిపిస్తుంది, ఓ చెల్లికి అక్కలా. ఇలా ఉద్దానం ప్రజలకు ఓ ఆత్మీయ సంబంధం కళ్ల ముందు కదలాడుతుంది. అందుకు కారణం ఆమెలోని సింప్లిసిటీ. పెద్ద కుటుంబం నుంచి వచ్చానన్న గర్వం లేదు, జడ్పీ చైర్పర్సన్గా పనిచేశానన్న అహంకారం లేదు. ప్రతి మాటలోనూ ఓ ఆప్యాయత, ప్రతి పలకరింపులోనూ ఓ బంధుత్వం. ఇది ఆమె నైజం. ఇచ్చాపురం టికెట్టు పిరియా సాయిరాజుకు వచ్చినప్పుడు భర్త విజయం కోసం కష్టపడ్డారు విజయ. ఆ సమయంలోనే ఉద్దానం ప్రజల కష్టాలు కళ్లారా చూశారు. ఎన్నో కుటుంబాల కష్టాలు విన్నారు, ఎందరి బాధలనో దగ్గరగా చూశారు. అప్పుడే ఆమెలో మరో కోణం బయటపడింది. ఉద్దానం ప్రజల కోసం తాను ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నారు. అలా విజయమ్మ మదిలో మెదిలిన ఆలోచనే ఉద్దానం ఫౌండేషన్. రాజకీయాల్లో ఎన్నికల సందడి అయిపోగానే జనంతో మనకేం పని అనుకునే నేతలున్న సమాజం ఇది. కానీ విజయ అలా కాదు. తమ కుటుంబాన్ని అక్కున చేర్చుకున్న ఉద్దానం ప్రజలకు తన వంతు సాయం చేయాలనుకున్నారు. ఉద్దానం ఫౌండేషన్ స్థాపించి సేవ చేశారు. కష్టాల్లో ఉన్న వారికి మేమున్నామన్న భరోసా ఇచ్చారు. సాయిరాజ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా ఉద్దానం ఫౌండేషన్ వైద్యపరంగా ఎన్నో సేవలందించింది. కరోనా సమయంలో విజయ సాయిరాజ్ చేసిన మేలు ఉద్దానం వాసులు ఎప్పటికీ మర్చిపోరు. కరోనాతో సాయిరాజు ఆసుపత్రిలో చేరిన ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉండి అంబులెన్స్ సేవలందించారు. ఆ సమయంలో ఎమ్మెల్యేగా ఉన్న అశోక్ కనీసం ప్రజలను పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. సాయిరాజ్ కుటుంబం మాత్రం ఓడిపోయామన్న బాధ లేకుండా ప్రజల కోసమే ఆలోచించారు. విజయ పేరులోనే కాదు, కష్టంలో ఉన్న వారికి సాయం చేయడంలోనూ ఆ పేరును సార్థకం చేసుకున్నారు. ఉద్దాన ప్రాంతంలో నా అన్నవారు లేని ఆడబిడ్డలకు నేనున్నానన్న భరోసా కల్పించారు. భవిష్యత్తులో దిక్కులేని ఆడబిడ్డలు అనాథలు కాకూడదని వారి పేరుతో సుకన్య సమృద్ధి యోజన ఖాతాలు తెరిచి వారిలో ధైర్యాన్ని నింపారు. ఒకరిపై ఆధారపడకుండా వారి భవిష్యత్తుకు బాటలు వేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈ దశాబ్దన్నర కాలంలో ఉద్దానం ప్రజల మనసులు గెలుచుకున్నారు. అందుకే విజయను ఈ ప్రాంత ప్రజలు చనువుగా విజయమ్మ అని పిలుస్తారు. మా కోసం ఎన్ని చేసిన నీకు మేమున్నామంటూ ప్రచారంలో ప్రేమను పంచుతున్నారు. మీతోనే మీ వెంటే నడుస్తామంటూ విజయీభవ అంటూ ఆశీర్వదిస్తున్నారు.
That you wanna be. Be the change that you wanna be. Be the change that you wanna be. Be the change that you wanna be.